నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, జగన్ను ప్రసన్నం చేసుకుని అధికారం వెలగబెట్టిన వైసీపీ నేతలు ఇప్పుడు అధికారం దూరమై సొంత సెగ్మెంట్లకే కాకుండా పోయే పరిస్థితి ఏర్పడటంతో తిరుగుబావుటా ఎగరవేస్తున్నారా? జగన్ నమ్మిన బంట్లే ఆయనకు గుడ్ బై చెప్పడానికి రెడీ అయ్యారా అంటే జరుగుతున్న పరిణామాలతో అవుననే సమాధానం వస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సంబంధించి మార్పులు చేర్పులు అంటే వైసీపీ పెద్దలు చేస్తున్న హడావిడితో పలువురు నేతలు పార్టీ వైఖరిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. ఆ క్రమంలో వారు తిరుగుబావుటా ఎగరవేయడానికి రెడీ అవుతున్నారంటున్నారు. ఏపీలో అధికార పార్టీ వైసీపీలో సంక్షోభం నెలకొందంటున్నారు. ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో తీవ్ర అసంతృప్తి కనిపిస్తుందట. మెజార్టీ ఎమ్మెల్యేలు ఏకంగా తిరుగుబాటుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. దాదాపు 42 మంది పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు పార్టీ వర్గాలే అంటున్నాయి. ఈ అసంతృప్తికి టికెట్లది కారణమని అంటున్నారు. పాలన పట్ల ప్రజల్లో నెలకొన్న తీవ్ర అసంతృప్తిని ఒకంత తగ్గించే ఉద్దేశంతో సీఎం జగన్ సిట్టింగులకు సీట్లు మార్చేస్తున్నారు. ఇప్పటికే కొంతమందిని మార్చేశారు. త్వరలో ఇలా మార్చే ఎమ్మెల్యేల రెండో జాబితా వస్తుందన్న ప్రచారంతో నేతల్లో టెన్షన్ నెలకొందట. ఒకవైపు అభ్యర్థుల జాబితా ఖరారు పైన సీఎం జగన్ కసరత్తు కొనసాగుతుందంటున్నారు. పోటీ చేసే స్థానాలు, నియోజకవర్గ మార్పు తదితర అంశాలపై సీఎం జగన్ నేరుగా ఎమ్మెల్యేలతోనే చర్చిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే స్థానాలపైన ఎమ్మెల్యేలకు స్పష్టత ఇస్తుండగా, మరోవైపు నేతలు మాత్రం ఎన్నాళ్లు కాపాడుకుంటూ వచ్చిన నియోజకవర్గాన్ని వదిలేసేందుకు ఏమాత్రం ఇష్టపడటం లేదు. ఆ క్రమంలోనే వైసీపీలో సంక్షేపం తలెత్తుతుందని, వైసీపీలో ఈ అభ్యర్థుల మార్పు పార్టీలో ముసలం పుట్టేందుకు దోహదపడుతుందని, చాలామందికి టికెట్లు ఇచ్చే అవకాశం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే పార్టీ గెలిచాక పదవులు ఇస్తామని, మరికొందరికి పార్లమెంటుకు వెళ్లాలని చెప్తుండటంతో వారంతా తీవ్ర అసంతృప్తితో ఆల్టర్నేట్ వెతుక్కుంటున్నట్టు పార్టీ వర్గాలే చెప్పుకుంటున్నాయి. ఇప్పటికే ఉమ్మడి గుంటూరు జిల్లాలో పలు నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులను మార్చేయగా ఇప్పుడు మరికొంతమందిని మార్చేందుకు కసరత్తులు జరుగుతున్నాయట. ఆ క్రమంలోనే మంగళవారం కొందరు మంత్రులు, ప్రజాప్రతినిధులకు సీఎం నుంచి పిలుపు వచ్చింది. మంత్రులు విశ్వరూప్, గుమ్మనూరు జయరాం తాడేపల్లి క్యాంప్ ఆఫీసులోని కార్యాలయానికి వచ్చి సీఎంను కలిశారు. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో Razole MLA Rapaka Varaprasad, P Gannavaram MLA Kondeti Chittibabu, Visakha జిల్లా గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కూడా సీఎంతో భేటీ అయ్యారు. వీరితో పాటు పలువురు ఎమ్మెల్యేలు కూడా క్యాంప్ ఆఫీస్ కార్యాలయానికి వచ్చి తమ సీటుపై పార్టీ ముఖ్య నేతలతో చర్చించినట్టు తెలుస్తుంది. పొన్నూరు ఎమ్మెల్యే కిలారు రోసయ్య, Narsapuram MLA Vippu Prasadaraju, Kalyandurg MLA మంత్రి ఉషశ్రీచరణ్, మైదుకూరు ఎమ్మెల్యే రఘురామరెడ్డి, కైకలూరు ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు, మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ బాషా, మంత్రి శంకర్ నారాయణ సీఎంఓకు వచ్చి పార్టీ ముఖ్య నేతలతో మంతనాలు జరిపారు. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ముఖ్య నేతలు మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాసరావు, వసంత బాలకృష్ణ ప్రసాద్ కూడా సీఎంను కలిసి చర్చించారు. విజయవాడ వెస్ట్ నుంచి వెలంపల్లిని తప్పించి ఈసారి త్యాగం చేయాలని సూచించినట్లు సమాచారం. మరోవైపు విజయవాడ సెంట్రల్ నుంచి మల్లాది విష్ణుని తప్పించి వెలంపల్లిని పోటీ చేయించనున్నారట. విజయవాడ వెస్ట్ నుంచి ఒక ప్రముఖ కళాశాల అధిపతిని రంగంలోకి దించే ఉద్దేశంలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు మైలవరం టికెట్ కూడా సిట్టింగ్ వసంత్ బాలకృష్ణకు కాదని మరొకరికి అప్పగించినట్టు తెలుస్తోంది. దీంతో జిల్లా వైసీపీలో ఇప్పుడు గందరగోళం నెలకొంది. టికెట్లు దక్కని ఎమ్మెల్యేలను బుజ్జగించే బాధ్యత ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకున్నారని చెప్తున్నారు. అయితే తనకు పార్టీ టికెట్ దక్కకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన వెలంపల్లి పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్టు ఆయన సన్నిహితులు చెప్తున్నారు. అలాగే వసంతకృష్ణ ప్రసాద్ అధిష్టానంపై అలకబూని తను అసలు ఈ ఎన్నికల్లో పోటీకే దూరంగా ఉంటానని పార్టీ హైకమాండ్ ముఖం మీదే కొండబద్దలుగొట్టినట్టు చెప్పారని అంటున్నారు. ఒకవైపు సమీక్ష జరిగిన జిల్లాల అభ్యర్థులే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ పార్టీలో కొనసాగడమా వైదొలగడమా అన్న యోచనలో ఉంటే, జగన్ మాత్రం తన సిట్టింగుల మార్పు ప్రణాళికతో ముందుకు సాగిపోవడం గమనార్హం. ఇక త్వరలో సీమ జిల్లాల్లో అభ్యర్థుల మార్పు పైన కూడా కసరత్తు ప్రారంభించినట్టు చెప్తున్నారు. మొత్తంగా ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు ఒకరిద్దరు కాదు, అధికార వైసీపీలో ఇప్పుడు ఏకంగా 42 మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటుకు సిద్ధమయ్యారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పటికే వీరిలో అసంతృప్తిని చల్లార్చడానికి వైసీపీ కీలక నేతలు రంగంలోకి దిగి పార్టీ నిర్ణయాలకు కారణాలేంటో, వారి సేవలు ఏ రీతిలో వినియోగించుకుంటామో చెప్పే ప్రయత్నం చేసినా ఆ బుజ్జగింపులు ఫలించక తిరుగుబాటుకు దారి తీసినట్లు సమాచారం. ఇప్పుడు తిరుగుబాటు ఎమ్మెల్యేల దృష్టి Congress వైపు ఉందని పరిశీలకులు అనడం నిజంగా కొసమెరుపే. Congress కూడా ఇదే సరైన అదునుగా అన్నట్టు ఏపీలో బలోపేతమయ్యేందుకు పావులు కదుపుతుందని చెప్తున్నారు. జగన్ సోదరి షర్మిలకు ఏపీ నాయకత్వ బాధ్యతలు అప్పగించేందుకు Congress కసరత్తు చేస్తున్నట్టు ప్రచారం ఉంది. అదే జరిగితే వైసీపీ నుంచి జరిగే వలసలు ఆ పార్టీని తిరిగి కోలుకోలేని విధంగా చేస్తాయని పరిశీలకులు అంటున్నారు. సరిగ్గా ఇటువంటి సమయంలో పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు తమ పార్టీకి టచ్లోకి వచ్చినట్టు ఆ పార్టీ ఏపీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు చేసిన ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది.
మొత్తంగా ప్రజా వ్యతిరేకత, సిట్టింగుల మార్పు వైసీపీలో సంక్షోభాన్ని ముదిరిపాకాన పడేసేలా చేస్తున్నాయంటున్నారు. రానున్న రోజుల్లో అధికార వైసీపీ నుంచి పెద్ద సంఖ్యలో వలసలు ఖాయమని చెప్తున్నారు. మొత్తంగా 4.5 ఏళ్ల పాలనలో అభివృద్ధి పైన పెద్దగా ఫోకస్ పెట్టకుండా మూడు రాజధానులంటూ ప్రాంతీయ విభేదాలు పెంచే ప్రయత్నం చేసిన వైసీపీ ప్రజల మద్దతు కోల్పోవడమే కాక ఇప్పుడు సిట్టింగుల మార్పుతో సొంత పార్టీ నేతల విశ్వాసాన్ని కూడా కోల్పోతున్నారు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.